నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ జీవితకాలపు శిక్ష. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడు నెలల తరువాత ఈరోజు తన తండ్రి పుట్టినరోజు సందర్భంగా అజిత్ ఇంటికి తిరిగొస్తున్నాడు. ఈ ఉద్యోగం వల్ల మూడు నెలలుగా తన తండ్రిని చూడ్డానికి అతని కళ్ళు తహతహలాడుతున్నాయి. అప్పుడే అతని ఫోన్ మోగింది. ఫోన్ చేసింది అజిత్ కొడుకు ప్రణీత్. అజిత్ వెంటనే ఫోన్ ఎత్తి, బాబు ప్రణీత్, నువ్వెలా ఉన్నావు? తాతయ్య ఎలా ఉన్నారు? ఈరోజు తాతగారి పుట్టినరోజు కదా, నేను ఆయనకు ఒక సర్ప్రైజ్ ఇవ్వడానికి వస్తున్నాను. అయితే నేను అక్కడికి వస్తున్న విషయం తాతగారికి కానీ మీ అమ్మకి కానీ చెప్పొద్దు అంటూ అజిత్ తన ఐదేళ్ల కొడుకు ప్రణీత్కి చెప్పాడు. ప్రణీత్ కానీ తాతయ్య అంటూ ఏదో చెప్పబోయాడు. అజిత్ ప్రణీత్ చెప్తున్న మాటలు పూర్తిగా వినకుండానే, సరే సరే నాకు ఫ్లైట్ టైం అవుతోంది, వచ్చాక మాట్లాడుకుందాం, నువ్వు మాత్రం ఈ విషయం ఎవ్వరికీ చెప్పకు, నేను అందరినీ సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి కాల్ కట్ చేశాడు. అజిత్ తన తండ్రి కోసం కాశ్మీరీ శాలువా, షూసు, తండ్రికిష్టమైన స్వీట్సు తీసుకొని గబగబా ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. మా నాన్నకి పెద్ద టీవీలో సినిమాలు చూడడం అంటే చాలా ఇష్టం. ఆయన గదిలోకి టీవీ ఒకటి ఆర్డర్ చెయ్యాలి, నేను వెళ్ళేసరికి డెలివరీ ఇస్తారు అనుకుంటూ ఫోన్ తీసి టీవీ ఆర్డర్ చేశాడు. మా నాన్నగారికి టీవీ చూడడం అంటే చాలా ఇష్టం. కానీ పేదరికం వల్ల నా చదువు కోసం, నా కోరికలు తీర్చడానికి తన కోరికలన్నింటినీ ఏదో ఒక మూలన పాతి పెట్టేశారు మా నాన్నగారు అనుకుంటూ ఈరోజు అజిత్ తన తండ్రి యొక్క ప్రతి కోరికను తీర్చాలని, ఆయన తన కొడుకు భవిష్యత్తు కోసం త్యాగం చేసిన ఆనందాల్ని ఆయనకు తిరిగి ఇవ్వాలని కోరుకున్నాడు. ఇవన్నీ చూసి మా నాన్నగారు చాలా సంతోషిస్తారు అనుకుంటూ మూడు నెలల తరువాత తండ్రి తనని చూసి ఎంత ఆనందిస్తారో ఆలోచిస్తూ ఉంటేనే అజిత్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అజిత్ ఎయిర్పోర్టుకు చేరుకొని ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ చేరుకున్నాడు. ఫ్లైట్లో హైదరాబాద్ రావడానికి చాలా సమయం పట్టినట్టు అనిపించింది అజిత్కి. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళతానా, ఎప్పుడెప్పుడు తండ్రిని చూస్తానా అని ఆదుర్దా పడిపోతూ ఎయిర్పోర్ట్ నుంచి బయటకొచ్చి క్యాబ్ ఎక్కాడు. డ్రైవర్తో త్వరగా పోనీమని చెప్పి తండ్రి గురించి ఆలోచించుకుంటూ కూర్చున్నాడు. కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత కారు సడన్గా ఆగిపోయింది. చాలాసేపు పరీక్షించినా కూడా కారు బాగవ్వలేదు. ఇంకా వేరే ఏదైనా క్యాబ్ బుక్ చేసుకోవడం కోసం చాలాసేపు ట్రై చేశాడు అజిత్. కానీ ఏ క్యాబు బుక్ అవ్వడం లేదు. ఆ రూట్లో ఒక్క ఆటో కూడా కనిపించడం లేదు. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత అటుగా ఒక రిక్షా వెళ్ళడాన్ని గమనించాడు అజిత్. రిక్షా అతన్ని పిలిచి తన లగేజీ అంతా రిక్షాలో పెట్టాడు.
ఆ రిక్షా అతను, మీరెక్కడికి వెళ్ళాలనుకుంటున్నారండి? ఈ రిక్షా చాలా దూరం వెళ్ళదు, ఏదో తక్కువ దూరాలు నేను బాడుగలు ఒప్పుకుంటాను, ఎక్కువ దూరం నేను తొక్కలేను అన్నాడు. ఆ స్వరం విని అజిత్ కాళ్ల కింద నేల జారిపోయింది. అసంకల్పితంగా ఈ స్వరం మా నాన్నగారిదిలా ఉందే అనుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి తండ్రిని ఆ స్థితిలో చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నాన్నగారు, మీరిక్కడున్నారేంటి అని ఆశ్చర్యంగా అడిగాడు. ఎదురుగా ఉన్న కొడుకును చూసి తండ్రి కూడా వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. అజిత్ చిన్న పిల్లాడిలా తండ్రిని కౌగిలించుకున్నాడు. తన పరిస్థితికి కారణం ఏంటని ఒక్కసారి కూడా తండ్రిని అడగలేదు. ఎందుకంటే అరుణకి తన తండ్రంటే పెద్దగా ఇష్టం లేదని అజిత్కి తెలుసు. ఏం జరుగుంటుందో అజిత్కి తొందరగానే అర్థమైంది. కానీ అరుణ ఇంత దిగజారిపోతుందని అజిత్ కలలో కూడా ఊహించలేదు. అజిత్ గబగబా తండ్రిని తీసుకొని ఇంటికి బయలుదేరాడు. తన తండ్రితో సహా ఇంటికి చేరుకున్నప్పుడు అరుణ తన స్నేహితురాళ్లతో కలిసి కార్డ్స్ ఆడడం చూసి అజిత్ ఆశ్చర్యపోయాడు. అరుణ తన స్నేహితులతో, నేను బాగా చేశాను కదా, మీ అందరి సలహా మేరకు ఆ వృద్ధుణ్ణి ఇంటి నుంచి గెంటేశాను. మా ఆయన తిరిగి రాగానే మావయ్య తీర్థయాత్రలకు వెళ్ళాడని చెప్తాను అని స్నేహితులతో చెబుతూ పగలబడి నవ్వుతుంది అరుణ. అప్పుడు అజిత్ అరుణ అంటూ పిలిచాడు. ఆ గొంతు విన్న అరుణ తడబడుతూ, నువ్వెప్పుడొచ్చావు? అసలు మాట మాత్రమేనా చెప్పకుండా అంది. అప్పుడు అజిత్, మా నాన్నగారు ఎక్కడా అంటూ కోపంగా అడిగాడు. అరుణ తడబడుతూ, మామయ్య గారు ఆయన స్నేహితులందరూ కలిసి తీర్థయాత్రలకు వెళుతున్నామంటే వాళ్లతో కలిసి మామయ్య గారు కూడా వెళ్ళారు, ఒక వారంలో తిరిగి వచ్చేస్తాను అని చెప్పారు అంటూ అబద్ధం చెప్పేసింది అరుణ. అరుణ మాటలు విన్న అజిత్ కోపంతో అరుణని లాగిపెట్టి చెంప మీద కొట్టాడు. అప్పటి వరకు తనతో కార్డ్స్ ఆడుకుంటూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తున్న తన ఫ్రెండ్స్ అందరూ ఈ హఠాత్ పరిణామానికి ఒక్కసారిగా షాక్ అయ్యారు. మెల్లగా ఎవరికి వాళ్ళు అక్కడి నుంచి జారుకున్నారు. అబద్ధం చెప్పడానికి నీకు సిగ్గులేదు అంటూ అజిత్ అరుణ రెండో చెంప కూడా పగలగొట్టాడు. వెంటనే ఇంట్లోకి వచ్చిన విశ్వనాథం గారిని చూడగానే పిల్లలిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి తాతయ్య తాతయ్య అంటూ కౌగిలించుకున్నారు. విశ్వనాథం గారు కూడా మనవాళ్లని కౌగలించుకుని ఏడవడం మొదలుపెట్టారు. అజిత్ కోపంగా అరుణ జుట్టు పట్టుకొని, ఎంత ధైర్యం నీకు మా నాన్నని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టడానికి అన్నాడు. అప్పుడు విశ్వనాథం గారు, బాబు కోడల్నేమీ చెయ్యకు, ఇదంతా నా కర్మ, ఇలాంటి రోజులు చూడమని దేవుడు నా తలరాతలో రాశాడు. నా కోసం నీ ఇంటిని పాడు చేసుకోకు, నేను బాగానే ఉన్నాను. కనీసం ఒకరితో ఒకరు తమ బాధను పంచుకునే నాలాంటి వ్యక్తులు నాకు అక్కడ కనిపిస్తూ ఉంటారు. మీరు సంతోషంగా ఉండండి, నా కోసం మీ కాపురాన్ని చెడగొట్టుకోకండి అంటూ విశ్వనాథం గారు అక్కడి నుంచి బయలుదేరబోయారు.
అజిత్ ఆయనను ఆపి ఆయన కాళ్ళు పట్టుకుని ఏడవడం మొదలుపెట్టాడు. నాన్నగారు, నన్ను విడిచిపెట్టి వెళ్ళకండి. అమ్మ చనిపోయి మన నుంచి దూరంగా వెళ్ళిపోయింది. ఈరోజు మీరు కూడా నన్ను అనాథని చేయాలనుకుంటున్నారా అంటూ అజిత్ కోపంగా అరుణ చెయ్యి పట్టుకొని తలుపు నుంచి బయటకు గెంటేసి, మా నాన్నని గౌరవించలేని, ఆయన్ని ప్రేమగా చూసుకోలేని స్త్రీకి నా ఇంట్లో స్థానం లేదు అంటూ తలుపేసేశాడు. పిల్లలు ఎంతో సంతోషంగా తాతయ్యని తమ గదికి తీసుకెళ్లి ఆడుకోవడం మొదలుపెట్టారు. అజిత్ హాల్లో సోఫాలో కూర్చొని తన పర్సులోంచి తల్లి ఫోటో తీసి చూస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. అమ్మా, నన్ను క్షమించు, నేనుండగానే నాన్నగారికి ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటూ ఏడుస్తూ గతాన్ని తలుచుకోవడం మొదలుపెట్టాడు. అజిత్ చిన్నప్పటి నుంచి తండ్రి దగ్గరే పెరిగాడు. పుట్టిన వెంటనే తల్లి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. విశ్వనాథం గారు అజిత్ని తల్లి లేని లోటు ఎప్పుడూ తెలియకుండా పెంచారు. బాల్యం నుంచి అతనికి స్నానం చేయించడం, అన్నం తినిపించడం, అన్ని పనులు విశ్వనాథం గారే చేసేవారు. జోలపాటలు పాడి అజిత్ని నిద్రపుచ్చేవాళ్ళు. చదువులో మరియు ప్రతి కాంపిటీషన్లో ప్రతి అడుగులో విశ్వనాథం గారు అజిత్కి తోడుగా ఉన్నారు. అజిత్ చిన్నతనంలోనే ఒకసారి విశ్వనాథం గారి చెల్లెలు, అన్నయ్య, నువ్వు ఒంటరిగా బాబుని ఎలా చూసుకుంటావు? బాబుని నాకివ్వు, నేను జాగ్రత్తగా చూసుకుంటాను. ఆడవాళ్ళు చేసినట్టు పిల్లల పనులన్నీ మగవాళ్ళు చెయ్యలేరు. లేదంటే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో. బాబుకి ఈ వయసులో తల్లి అవసరం చాలా ఉంది. నీకు మంచి అమ్మాయిని చూసి మేం పెళ్లి చేస్తాం అన్నారు. కానీ విశ్వనాథం గారు చెల్లెలి ప్రతిపాదనను అస్సలు అంగీకరించలేదు. నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటే నాకు భార్య దొరుకుతుంది, కానీ నా బిడ్డకి తల్లి దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. నా బిడ్డని తల్లి తండ్రి నేనే అయి పెంచుకుంటాను. నీ దగ్గర కూడా నేను ఉంచలేను. వాడిని వదిలి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అని చెప్పి విశ్వనాథం గారే అజిత్ని కంటికి రెప్పలా కాపాడుకున్నారు. అజిత్ చదువు పూర్తయి మంచి ఉద్యోగంలో స్థిరపడగానే విశ్వనాథం గారు ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి జరిపించారు. అరుణ చాలా అందంగా ఉంటుంది. కానీ కొన్ని సంవత్సరాలకే ఆమె అసలు రంగులు బయటపడతాయని వారికి తెలియదు. అజిత్కి పెళ్ళై ఏడేళ్ళు అవుతుంది. పెళ్ళైన రెండు సంవత్సరాలకి అరుణకి కమల పిల్లలు పుట్టారు. ఇద్దరు పిల్లలు విశ్వనాథం గారిని అంటిపెట్టుకునే ఉండేవారు. కానీ అరుణకది అస్సలు నచ్చేది కాదు. ఎంత ప్రయత్నించినా కూడా విశ్వనాథం గారిని పిల్లల్ని వేరు చేయలేకపోతోంది అరుణ. పిల్లలకి తాతగారంటే చాలా ఇష్టం, తాతగారికి అంతే. ఇద్దరు పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు, చక్కగా ఆడించేవారు. ఇద్దరూ తాతయ్యను వదిలిపెట్టి ఒక్క క్షణం కూడా ఉండలేకపోయేవారు. పిల్లలిద్దరూ విశ్వనాథం గారిని అంతలా ప్రేమించడాన్ని అరుణ తట్టుకోలేకపోయేది. పిల్లలిద్దరినీ తాతగారి దగ్గరకు వెళ్ళొద్దని భయపెడుతూ ఉండేది. వాళ్ళు వినకపోతే ఇష్టం వచ్చినట్టు కొట్టేది. భయపడిపోయిన ప్రణీత్, ప్రవీణ్ తాతగారి దగ్గరకు వెళ్ళాలంటేనే ఆలోచించేవారు. ఆ రోజు వంటగదిలో టీ తయారు చేసిన అరుణ, ఈ ముసలాయన ఎక్కడ చచ్చాడు, నాకు అర్థం కావడం లేదు, ఎంతసేపు పిలిచినా కూడా టీ తీసుకోవడానికి రావడం లేదు. ఈ గిన్నెలో ఇంకొంచెం టీ ఉన్నాయి, నేనవి పని మనిషికి కూడా ఇచ్చేస్తాను. కాసేపట్లో గనక ఆయన రాకపోతే నేను ఆయనకు టీ ఇవ్వను. ఎక్కడికి వెళ్ళారు మీరు? టీ చల్లారిపోతుంది, మీరు తాగాలనుకుంటే ఇప్పుడే రండి, ఇంకా నాకు చాలా పనుంది అంటూ అరుణ కోపంగా మామగారిని పిలిచింది. ఆ రోజు శనివారం, పిల్లలకి స్కూలుకి సెలవు. పిల్లలిద్దరూ తమ గదిలో టీవీ చూస్తూ ఉండగా విశ్వనాథం గారు మనవాళ్ల దగ్గరకొచ్చి, ప్రవీణ్, ప్రణీత్ ఏం చేస్తున్నారు? మీరు నాతో పాటు గార్డెన్లోకి రండి, ఎంత చక్కగా గాలొస్తుందో అక్కడ, చిన్న చిన్న పువ్వులన్నీ వికసించుకునున్నాయి, అవన్నీ చూద్దురుగాని రండి, మనం కాసేపు గార్డెన్లో ఆడుకుందాం అని చెప్పగానే పిల్లలిద్దరూ అమ్మ వాళ్ళని ఎక్కడ కొడుతుందో అన్న భయంతో, తాతయ్య మేం మీతో పాటు గార్డెన్కి రాకూడదు అనుకుంటున్నాం, మేం టీవీ చూస్తున్నాం, మమ్మల్ని డిస్టర్బ్ చెయ్యొద్దు, నువ్వు వెళ్ళి నీ గదిలో కూర్చో, మమ్మల్ని ఇబ్బంది పెట్టకు అన్నారు. ఆ మాటలకి విశ్వనాథం గారు షాక్ అయ్యారు. వెంటనే ప్రవీణ్, అమ్మా తాతయ్య చూడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అంటూ తాతగారిపై తల్లికి ఫిర్యాదు చేశాడు. వెంటనే పిల్లల గదిలోకి వచ్చిన అరుణ, ఏంటి మామయ్య గారు మీరు మీ గదిలో కూర్చోవచ్చు కదా, మిమ్మల్ని ఎంతసేపటి నుంచి టీ కోసం పిలుస్తున్నానో తెలుసా? మీరు పిల్లల గదిలో కూర్చొని టీవీ చూస్తున్నారా? వాళ్ళు మీతో ఆడుకోవడానికి రాము అంటున్నారు కదా, వాళ్ళనెందుకు డిస్టర్బ్ చేస్తున్నారు? వాళ్ళు టీవీలో కార్టూన్ చూస్తారా, లేదంటే మీలాంటి ముసలివాళ్ళు చెప్పే కథలు వింటారా? నేను మా అమ్మతో ఫోన్లో మాట్లాడుతున్నానని మీకు తెలుసు, నా ఫోన్ కాల్ని డిస్టర్బ్ చేయాలనే కదా మీరు ఈ పిల్లల్ని విసిగిస్తున్నారు అంది. అప్పుడు విశ్వనాథం గారు, అమ్మ అరుణ, నేను ప్రతిరోజు నా గదిలోనే కూర్చుంటున్నాను, మిగతా రోజుల్లో పిల్లలకి హోంవర్క్ ఉంటుందని నువ్వు వాళ్ళని నాతో ఆడుకోనివ్వడం లేదు కదా, ఈ రోజైతే వాళ్ళకి సెలవే కదా, అందుకే నేను పిల్లలతో కాస్త సమయం గడుపుదాం అనుకున్నాను అన్నారు. అప్పుడు అరుణ, పిల్లలు మీతో ఆడుకోవడానికి ఇష్టపడినప్పుడు వాళ్ళని బలవంతం చేయకుండా వెళ్ళిపోండి అంది.
అప్పుడు విశ్వనాథం గారు కన్నీళ్లు పెట్టుకుంటూ, అమ్మా అరుణ, మీ అత్తగారు జీవించి ఉన్నప్పుడు నేను ఆమె కోసం సమయం లేదని చెప్పేవాణ్ణి. ఈరోజు కాలచక్రం ఎలా తిరుగుతుందో చూడండి. ఈరోజు నా కోసం ఎవ్వరి దగ్గర సమయం లేదు. నా జీవితం అంతా అందరి కోసం డబ్బు సంపాదించడం మరియు వారిని సంతోషంగా ఉంచడానికే గడిపాను. ఈ వృద్ధాప్యాన్ని మీ పిల్లలతో గడపాలని ఆలోచిస్తున్నాను. కానీ చూడండి, నా అస్తిత్వమే ఈ ఇంట్లో చెదిరిపోతుంది అన్నారు. మామయ్య గారు, మీకు ఏమీ తోచకపోతే ఇంటి పనులు ఎందుకు చేయకూడదు అంది అరుణ. కేవలం కూరగాయలు, సరుకులు అలాంటివి తెచ్చిపెట్టండి. తర్వాత ఎలాగూ రోజంతా చేతులు ముడుచుకుని కూర్చోవడమే కదా మీ పని. లేదంటే తోట పని చేయండి. కనీసం చిన్న చిన్న పనులైనా చేస్తూ ఉంటే ఒంట్లో అవయవాలన్నీ కదులుతూ ఉంటాయి అని చెప్పి, నేను పిల్లల కోసం స్నాక్స్ ఏమైనా తయారు చేయడానికి వెళుతున్నాను అంటూ వంటగదిలోకి వెళ్ళబోయింది. విశ్వనాథం గారు, నాకు ఒక కప్పు టీ ఇస్తావా అమ్మా అన్నారు. అందుకు అరుణ, టేబుల్ మీద ఐదు రూపాయల కాయిన్ ఉంది, అది తీసుకొని బస్టాండ్కో రైల్వే స్టేషన్కో వెళ్ళి టీ తాగండి, ఇంట్లో పాలైపోయాయి అని చెప్పి గబగబా వంటగదిలోకి వెళ్ళిపోయింది. విశ్వనాథం గారు తన విరిగిపోయిన గొడుగును తీసుకొని బయటకు బయలుదేరారు. అజిత్ అప్పుడే ఆఫీస్ నుంచి ఆ రోజు త్వరగా ఇంటికొచ్చేశాడు. నాన్నగారు, మీరు ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. అప్పుడు విశ్వనాథం గారు, బాబు, నువ్వు ఇప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్నట్లున్నావు, కాసేపు పిల్లలతో అరుణతో సమయం గడుపు, నేను నా స్నేహితుడిని కలిసి వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళబోతూ ఉండగా అజిత్ జేబులోంచి కొంత డబ్బు తీసి తండ్రి జేబులో పెట్టాడు. అది చూసిన విశ్వనాథం గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కొడుక్కి తను నేర్పిన విలువలు ఇప్పుడు తిరిగిస్తున్నాడని విశ్వనాథం గారికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కొడుకు తండ్రి కోసం ఇంతకంటే ఏం చేయగలడు? తండ్రికి ఇంతకంటే ఏమీ అక్కర్లేదు. విశ్వనాథం గారు నవ్వుతూ ఇంటి నుంచి బయటకు వెళ్లారు. అజిత్ కాలేజీకి వెళ్ళేటప్పుడు ఇంటి పరిస్థితులు బాగా లేనందువల్ల విశ్వనాథం గారు తన పాకెట్ మనీ కోసం డబ్బడిగినప్పుడు చాలా బాధపడేవారు. విశ్వనాథం గారు ఒక షాప్లో పనిచేస్తూ ఇంటి ఖర్చులు ఎలాగోలా చూసుకునేవారు. అజిత్కి పెళ్ళయ్యాక చాలా తక్కువ కాలంలోనే అరుణ స్వభావం ఆయనకి తెలిసిపోయింది. ప్రతి మాటకి అడ్డు చెప్పడం, ప్రతి మాటలో తప్పులు వెతకడం చేసేది అరుణ. ప్రవీణ్, ప్రణీతులు కూడా మెల్లమెల్లగా విశ్వనాథం గారి గదికి వెళ్ళడం మానేశారు. అప్పటినుంచి పిల్లలు అతనితో మాట్లాడడం కూడా మానేశారు.
అజిత్ ఆఫీస్ నుంచి తిరిగి రావడానికి చాలా ఆలస్యం అయ్యేది. బాగా అలసిపోయి వచ్చిన వెంటనే భోజనం చేసి నిద్రలోకి జారుకునేవాడు. కొన్ని కొన్నిసార్లు తండ్రి యోగక్షేమాలు కూడా ఆరా తీయలేకపోయేవాడు. విశ్వనాథం గారు అజిత్తో తరచుగా చెప్పేవారు ఫ్రెండింటికి వెళుతున్నానని. ఈ ఫ్రెండ్ ఎవరో అజిత్కి తెలీదు. ఎప్పుడూ ఫ్రెండింటికి వెళుతున్నానని చెప్పి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయేవారు విశ్వనాథం గారు. ఒకరోజు అజిత్కి తన తండ్రి ఇంట్లో ఎందుకు ఉండడం లేదు అని అనుమానం వచ్చింది. ఫ్రెండ్ దగ్గరకు వెళ్ళడం గురించి ఆలోచిస్తూ ఒకరోజు విశ్వనాథం గారిని వెంబడించాడు. తర్వాత విశ్వనాథం గారు ఎవ్వరింటికి వెళ్లకుండా బస్టాండ్ దగ్గరలోనే ఓ చెట్టు కింద ఒంటరిగా కూర్చోవడం చూసి చాలా ఆశ్చర్యానికి గురయ్యాడు. ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు ఎవరో అతని భుజంపై చెయ్యి వేశారు. అజిత్ వెనక్కి తిరిగి చూసేసరికి వెనకాల ఒక పెద్దాయనున్నాడు. ఏమైంది బాబు, ఏం చూస్తున్నావు? ఆ పెద్దాయన ఇక్కడికి తరచూ వస్తుంటాడు. ఆ చెట్టుకు ఆనుకుని కూర్చుని చాలాసేపు బాధగా చెట్టు కింద కూర్చుంటాడు. తన మనసు కొంచెం తేలికపడ్డాక తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు అని చెప్పగానే అజిత్ అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఆ పెద్దాయన, నువ్వెందుకు ఆశ్చర్యంగా చూస్తున్నావు? ఇదంతా మా వయసులో మామూలే. ఎంతమంది తల్లిదండ్రులు స్టేషన్లో, గార్డెన్లలో ఒంటరిగా కూర్చోవడం చూస్తూనే ఉంటారు కదా అన్నాడు. కానీ అజిత్ ఎందుకు మా నాన్న ఇక్కడ ఒంటరిగా కూర్చున్నాడు అనుకుంటూ అనుకోకుండా అజిత్ నోట్లోని మాటలు బయటకు వచ్చేశాయి. అప్పుడు ఆ పెద్దాయన, బాబు, ఇంట్లో పెద్దలంటే ప్రేమ గౌరవం లభించక ఒంటరితనం మనల్ని తినేస్తే మనం ఎవరో ఒకరిని వెతుక్కుంటూ ఇంట్లోంచి బయటకొచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటాం అన్నాడు. అప్పుడు అజిత్ అన్నాడు, కానీ కుటుంబం ఉన్నవాడు అక్కడా ఇక్కడ ఎందుకు తిరుగుతాడు అన్నాడు. ఆ మాటలకు ఆ పెద్దాయన నవ్వుతూ చెప్పాడు, బాబు, కుటుంబం ఉన్న తర్వాత కూడా ఎవరైనా టైం ఇవ్వకపోతే ఇంకేం చేస్తారు? కాబట్టే ఇక్కడికి వచ్చారు. వృద్ధాప్యంలో మనిషి మనసు చిన్నపిల్లల్లా మారుతుంది. మీకు తెలుసా, ఈ సమయంలో అతనికి ప్రేమ మరియు గౌరవం, అతని కుటుంబం యొక్క సాంగత్యం అవసరం. కానీ వృద్ధాప్యంలో కుటుంబ సభ్యులకు తల్లిదండ్రులు పాత వస్తువుల్లా తయారవుతారు. వారిని ఎప్పుడూ ఎవ్వరూ పట్టించుకోరు. వారు తమ తమ సొంత జీవితాన్ని గడుపుతున్నప్పుడు తల్లిదండ్రుల్ని ఒంటరిగా వదిలేస్తారు. మరియు బయటకు కూడా తమతో తీసుకెళ్లడానికి ఇష్టపడరు. అది వేస్ట్ అని పిల్లలు అనుకుంటారు. తీసుకెళ్లడం మాట పక్కన పెట్టండి, కొంతమంది ఇళ్లల్లో అయితే పెద్దవాళ్ళ అభిప్రాయాన్ని కూడా పిల్లలు ఇష్టపడరు. అయితే పెద్దలు వారి అభిప్రాయం మరియు అనుభవం ద్వారా వారి జీవితంలో వచ్చే ఇబ్బందులు నివారించడానికి వారి పిల్లలకు మార్గాలు చెప్తూ ఉంటారు. కానీ పిల్లలు వారి అనుభవాలకి అస్సలు విలువివ్వరు.
సరే, ఇంక నేను ఇంటికి వెళతాను. ఈరోజు నా సమయం కూడా గడిచిపోయింది. మళ్ళీ రేపు కలుద్దాం అంటూ ఆ పెద్దాయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అజిత్ కూడా అక్కడి నుంచి సైలెంట్గా ఇంటికి తిరిగి వచ్చేశాడు. అతను ఇంటికి వెళ్ళి ఒంటరిగా కూర్చున్నప్పుడు అకస్మాత్తుగా విశ్వనాథం గారి ఇంట్లోకి వస్తూ కొడుకును చూసి నవ్వారు. పిల్లల్ని కోడల్ని ఆయన ఆశగా చూస్తున్న కుటుంబ సభ్యులెవ్వరూ ఆయన్ని పట్టించుకోలేదు. పిల్లలు తమలో తాము ఆడుకుంటూ టీవీ చూస్తున్నారు. అరుణ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంది. విశ్వనాథం గారి గురించి ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇంట్లో తన ఉనికి లేనట్టే ఉంది. ఇంట్లో కోడలు మనవళ్ళు అందరూ ఉన్నా కానీ ఆయన్ను చూసి ఎవ్వరూ పట్టించుకోలేదు. ఇది చూసి అజిత్ చాలా బాధపడ్డాడు. మనసులో ఏదో అనుకుని ఇప్పుడు తను కూడా ఎవ్వరితో మాట్లాడకూడదని నిర్ణయించుకున్నాడు. అప్పట్నుంచి పిల్లలతో భార్యతో మాట్లాడడం మానేసి దూరం పాటించడం మొదలుపెట్టాడు. అతను ఆఫీస్కు వెళ్ళి తిరిగి వచ్చి తన గదిలో నిశ్శబ్దంగా పనిచేసుకునేవాడు. పిల్లలు భార్య మాట్లాడడానికి ప్రయత్నించినా సరే తను ఏదో ఒక సాకు చెప్పి సమాధానం చెప్పేవాడు కాదు. మూడు నాలుగు రోజుల పాటు ఇదే కొనసాగింది. అప్పుడు పిల్లలు మరియు భార్య వచ్చి అతని ముందు నిలబడి అతని ప్రవర్తనకు కారణం అడిగారు. అప్పుడు అజిత్ ప్రేమగా తన పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని, నేను మీతో మూడు నాలుగు రోజులు మాట్లాడకపోతే మీరు చాలా బాధపడ్డారు మరియు కలత చెందారు. ఒక్కసారి ఆలోచించండి. తాతగారు మనతోనే కలిసి జీవిస్తున్నారు, కానీ మీరు ఆయనతో అస్సలు మాట్లాడడం లేదు. ఆయనకెలా ఉంటుంది అనగానే పిల్లలు తమ తల్లిని చూడడం మొదలుపెట్టారు. నాన్న, నేను తాతయ్యతో ఏం మాట్లాడాలి? ఆయనకి ఇంట్లో ఒంటరిగా కూర్చోవాలనిపించడం లేదని చెప్తున్నారు. అందుకే అమ్మ ఏదో ఒక పని చెప్తుంది, ఏ పని చెయ్యలేకపోతున్నారు అని తిడుతుంది. ఇప్పుడు తాతగారిని ఊరికెందుకు పంపించకూడదు అన్నారు. అప్పుడు అజిత్, సరే బాబు, ఇప్పుడు నేను కూడా తాతగారితో పాటు వెళ్ళిపోయి తాతగారితో తాతగారి ఊరిలో ఉంటాను. ఆయన నా తండ్రి కదా, మరి నేను ఆయన్ని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అనగానే పిల్లలు వద్దు నాన్న అన్నారు. అప్పుడు తాతయ్యని ఇక్కడే ఉంచి, అమ్మ మీరు తాతగారిని జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే నేను మీతో మాట్లాడను, నేను ఇలా చేస్తే మీకు ఎలా అనిపిస్తుంది అన్నాడు. అప్పుడు ప్రవీణ్, ప్రణీత్ ఇద్దరూ తండ్రితో, మేము తాతగారితో చాలా ప్రేమగా నడుచుకుంటాం, ఎప్పుడూ ఆయన్ని బాధ పెట్టాం అన్నారు. కానీ దీనివల్ల అరుణలో ఎలాంటి తేడా కనిపించలేదు. కొన్ని రోజుల తర్వాత మూడు నెలల పాటు అజిత్ని తన కంపెనీ విదేశాలకు పంపించింది. తను ఖచ్చితంగా వెళ్లాల్సిన పని, లేదంటే అజిత్ తండ్రిని వదిలి వెళ్ళేవాడే కాదు.
అజిత్ వెళ్ళిన వెంటనే ఒక పది రోజుల తర్వాత మీ భారం నేను ఇంక భరించలేను అంటూ విశ్వనాథం గారిని అరుణ ఇంటి నుంచి బయటకు గెంటేసింది. కోడలి మాటలకు విశ్వనాథం గారి కళ్ళల్లో కన్నీళ్ళొచ్చాయి. అతను నిశ్శబ్దంగా తడి కళ్లతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎవరో జాలిపడి ఒక రిక్షా ఏర్పాటు చేశారు. రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు రిక్షా తొక్కుతూ అలసిపోయి అదే రిక్షాలో పడుకునేవాడు. అయితే తన తండ్రి రిక్షా నడుపుతూ రోడ్డుపైన అంత నిస్సహాయంగా ఉంటాడని, అలాంటి పరిస్థితుల్లో తండ్రిని కలుస్తానని అజిత్ ఊహించలేదు. పిల్లలే తల్లిదండ్రుల భారం మోయాల్సిన వయసులో ఈరోజు నా తండ్రి ఇతరుల భారాన్ని మోస్తున్నాడు, అది కూడా అరుణ వల్ల అని ఆలోచిస్తూనే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనకు తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు. రాత్రంతా హాల్లో అలాగే సోఫాలో పడుకున్నాడు. ఉదయాన్నే విశ్వనాథం గారు తన గది నుంచి బయటకు వచ్చారు. కొడుకు హాల్లో పడుకుని ఉండడం చూసి కొడుకు తలపై చెయ్యి పెట్టి నిమిరి తలుపు తీసి బయటకు వెళ్ళబోయారు. అప్పుడు ఆయన కోడలు అరుణ తలుపు దగ్గరే కూర్చుని ఏడుస్తూ కనిపించింది. బహుశా ఆమె రాత్రంతా తలుపు దగ్గరే కూర్చుని ఉండొచ్చు. అరుణ విశ్వనాథం గారిని చూడగానే ఆయన పాదాలు పట్టుకొని, మామయ్య గారు నన్ను క్షమించండి, మిమ్మల్ని అంతగా అవమానించినందుకు నాకు నరకంలో కూడా దేవుడు స్థానం ఇవ్వడు అంటూ ఏడవడం మొదలుపెట్టింది. అరుణ కన్నీళ్లు చూసిన విశ్వనాథం గారు కోడల్ని క్షమించి లోపలికి వెళ్ళమన్నారు. కానీ అజిత్ కోపంగా, వద్దు నాన్నగారు, మీరు తనని క్షమించొద్దు, మళ్ళీ మన ఇంట్లో నేను తనకి స్థానం ఇవ్వలేను. చూడండి, ఆమె మళ్ళీ మీతో అదే విధంగా ప్రవర్తిస్తే ఆమె ఎలాంటిదో మీరు చూశారు కదా, ఇలాంటి వాళ్ళు ఎప్పటికీ మారరు. అజిత్ ఇలా చెబుతూ అరుణని ఇంటి నుంచి బయటకు నెట్టేయడం మొదలుపెట్టాడు. విశ్వనాథం గారు కొడుకు చెంప మీద కొట్టి, ఇంట్లో నేనే పెద్దవాణ్ణి, ఇంట్లో నిర్ణయాలు తీసుకునే హక్కు నాకే ఉంది, నా నిర్ణయాన్ని అడ్డుకోవడానికి నువ్వెవరు? నా మాట కాదంటే చెప్పు, నేను ఇప్పుడే ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతాను అన్నారు. తండ్రి చెంపదెబ్బ కొట్టిన తరువాత అజిత్ మౌనంగా నిలబడున్నాడు. అరుణ మెల్లగా లోపలికి వెళ్ళి వంటగదిలో నిలబడింది. అప్పుడు అజిత్ అరుణ దగ్గరకు వెళ్ళి, చూశావా, నువ్వు ఎన్ని చిత్రహింసలు పెట్టినా, ఇంట్లోంచి బయటకు గెంటేసినా, రోడ్డు మీద అనాథలా తిరిగేలా చేసినా మా నాన్నగారు నిన్ను క్షమించారు. కానీ నీ దొంగ కన్నీళ్లు చూసి నేను మాత్రం కరిగిపోను. నువ్వు ఎలాంటి దానివంటే గంటలు గంటలు నువ్వు ఫోన్లో మీ అమ్మతో మాట్లాడతావు, కానీ ఒక్క పది నిమిషాలు కూడా మా నాన్నతో మాట్లాడడానికి నీకు టైం ఉండదు. ఆఖరికి పిల్లల్ని కూడా మా నాన్నగారికి దూరంగా ఉండమని శాసించావు. నువ్వు చేసిన దుర్మార్గాలకి నేను నిన్ను క్షమించే ప్రసక్తే లేదు. మా నాన్నగారు నిన్నింట్లోకి రమ్మన్నారు కాబట్టి నేను నిన్ను బయటకు గెంటేయలేకపోతున్నాను. కానీ నా జీవితంలో నీకెప్పటికీ స్థానం లేదు.
నీకు పిల్లలకి నేను ఆల్రెడీ ఒకసారి చెప్పి చూశాను మా నాన్నగారిని ప్రేమగా చూసుకోమని. పిల్లలు మారారు. ఒక అవకాశం ఇచ్చినా కూడా నువ్వు మాత్రం మారలేదు. ఇంక నీకు రెండో అవకాశం ఇచ్చే ప్రసక్తే లేదు అని చెప్పాడు. నువ్వు చేసిన పాపాలన్నింటికీ నేను జీవితకాలపు శిక్ష విధిస్తున్నాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. విశ్వనాథం గారు కొడుకుతో మనవళ్లతో ఆడుకుంటూ మనవళ్ళకి మంచి మంచి కథలు చెబుతూ చాలా సంతోషంగా గడపసాగారు. అరుణ కూడా మామగారిని బాగానే చూసుకుంటుంది. ఆ రోజు నుంచి విశ్వనాథం గారు ఫ్రెండ్ని కలవడానికి అంటూ బయటకు వెళ్లాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదు. కానీ అరుణ మాత్రం ఒంటరితనం ఫీల్ అవుతూ విశ్వనాథం గారు ఏదైతే చెట్టు కింద కూర్చొని గంటలు గంటలు గడిపొచ్చేవారో ఇప్పుడు అదే చెట్టు కింద కూర్చొని ఒంటరితనంతో కుమిలిపోతుంది. అరుణ తలపొగరుతో విశ్వనాథం గారికి ఏదైతే ఒంటరితనాన్ని పరిచయం చేసిందో అదే ఒంటరితనంలో ఇప్పుడు తను మగ్గిపోతుంది. అరుణకి భర్త వేసిన జీవితకాలపు శిక్ష ఎప్పుడు ముగుస్తుందో, అసలు ముగుస్తుందో లేదో తనకు కూడా తెలియదు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? అజిత్ తీసుకున్న నిర్ణయాన్ని మీలో ఎంతమంది సమర్థిస్తారు? అజిత్ అరుణని క్షమించి ఉండి ఉంటే బాగుండేది అని మీలో ఎంతమంది అనుకుంటున్నారు? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.